ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే సుశీలమ్మ పుట్టినరోజు వేడుక ముగింపు దశకి వస్తుంది. శృతి రవి ఇద్దరూ కలిసి కేకుని అరేంజ్ చేస్తూ ఉంటారు. బామ్మ చాలా లేట్ అయింది, త్వరగా కేక్ కట్ చేయి అని అంటూ ఉంటారు. వద్దురా, బాలు లేకుండా నేను కేకుని కట్ చేయలేను, వాడు నేనొచ్చినప్పుడు కనబడ్డాడు, ఇప్పటిదాకా రాలేదు అనగానే అమ్మమ్మ ఖచ్చితంగా ఆయన వస్తారు అని అంటూ ఉంటుంది మీనా. ఏం వస్తాడు, ఎక్కడో తాగి బాగా పడిపోయి ఉంటాడు. అత్తయ్య మీరు కేక్ కట్ చేయండి, అందరూ చూసారా ఆకలిగా ఎదురు చూస్తున్నారు అని అంటుంది ప్రభావతి. నువ్వాగు ప్రభావతి, ఎప్పుడు తిండిగోలే. కనీసం కొడుకు పొద్దుననగా వెళ్ళినవాడు ఇప్పటిదాకా రాలేదంటే కనీసం భయం గాని టెన్షన్ గాని నీ కళ్ళల్లో లేవేంటి అని అంటుంది సుశీలమ్మ. అమ్మో, ఉరుమురుమి మంగళం మీద పడినట్టు ఈవిడ అవకాశం కోసం ఎదురు చూస్తూ నన్ను తిడుతుంది. అయ్యో నేనేమన్నాను, మీరు చాలా పెద్దవారు కదా, ఆకలికి ఉండలేరని అనగానే నా గురించి కాదులే నీ గురించే అని అంటుంది సుశీలమ్మ. మౌనిక వాళ్ళ ఆయన కూడా ఫోన్ చేస్తున్నాడు కదత్తయ్య, పాపం మౌనిక వెళ్ళిపోవాలి కదా, తను మీ మనవరాలు కదా, మీ పుట్టినరోజు కోసం అత్తవారింటిని పర్మిషన్ అడిగి మరీ వచ్చింది అనగానే చాలే, మౌనిక కూడా వాళ్ళ అన్నయ్య కోసం ఎదురు చూస్తుంది. ఏ మౌనిక, బాలు రాకుండా నువ్వు ఇంటికి వెళ్తావా అనగానే లేదు నానమ్మ, అన్నయ్యని చూడాలనిపిస్తుంది అని అంటుంది మౌనిక. ఇక ఇంతలో బాలు ఇంటికి వస్తారు. గబగబా పరుగు పరుగున వస్తూ ఉంటుంది సుశీలమ్మ. ఏరా బాలు, ఎక్కడికి వెళ్ళిపోయావురా? మీ నాన్న మీ అన్నదమ్ములు అందరూ కలిసి ఇంటిని ఇలా డెకరేషన్ చేస్తే నువ్వు మాత్రం కొండంత ప్రేమ ఉన్నా ఎక్కడికో వెళ్ళిపోయావు, ఏమైందిరా అనగానే నాన్నమ్మ నువ్వన్న మాటలు నాకింకా గుర్తుకున్నాయి, ఎందుకంటే నువ్వు మా అందరికీ ఒక మంచి గిఫ్ట్ ఇస్తానన్నావు అనగానే ఓ బడవా, గిఫ్ట్ కోసం దాక్కున్నావా అని అంటుంది. అదేం కాదులే, ముందు నువ్వు కేక్ కట్ చేయి అని అంటారు. ఇక మీనా బాలు రావడంతో చాలా సంతోషపడుతూ ఉంటుంది. సుశీలమ్మతో మనవలు మనవరాళ్ళు కొడుకు కోడళ్ళు అందరూ కేకుని కట్ చేస్తూ ఉంటారు. పెద్దవారు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళని సంతోషపరిస్తే ఆ కుటుంబం ఎప్పటికీ సంతోషంగా ఉంటుందని చెప్పడానికి నిజంగా ఒక ఆదర్శం అనుకోవచ్చు. ఎందుకంటే పెద్దవాళ్ళు మనకి ఎన్నో ఇస్తారు, కానీ వాళ్ళు ఆనందంగా ఉండడానికి మనం ఏదో ఒకటి చేయాలి. అంటే వాళ్ళ పుట్టినరోజైనా వాళ్ళకి ఇష్టమైన రోజైనా ఏదైనా ఇలా వాళ్ళని అందరినీ మనవలు మనవరాళ్ళు కలిసి ఆనందపరిస్తే ఆ కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు సత్యం కుటుంబం వాళ్ళ అమ్మగారి పుట్టినరోజుని అందరూ కలిసి చాలా చక్కగా ఆనందంగా సెలబ్రేషన్ చేయడమే కాదు, ఆ పెద్ద ఆవిడికి ఇష్టమైనవన్నీ ఇక తలో ఒకరు గిఫ్ట్గా కూడా పక్కన పెట్టుకున్నారు. ఇక సుశీలమ్మ కేక్ కట్ చేయడంతో ఒక్కొక్కరిగా సుశీలమ్మకి ఇక తమకి మంచి గిఫ్ట్ ఇస్తుందన్న ఒక ఆశతో తనకి గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు. ప్రభావతి మీనాక్షి దగ్గర ఉన్న పాత టీవీని గిఫ్ట్గా ఇస్తుంది. ఇటువైపు మనోజ్ రోహిణి ఇద్దరు మంచి వెంకటగిరి పట్టు చీరని గిఫ్ట్గా ఇస్తారు. ఇక ఇటువైపు రవి శృతి ఇద్దరూ కలిసి అమ్మమ్మకి ఈ ఫోన్ అయితే బాగుంటుంది, అమ్మమ్మ మేము ఇక్కడ ఉన్నప్పుడు నువ్వు అక్కడ ఉన్నప్పుడు ఖచ్చితంగా నీకు మమ్మల్ని చూడాలనిపిస్తుంది కదా, అందుకే గ్రాని లైవ్లో ఈ ఫోన్ని ఆన్ చేయి, అప్పుడు అందరం కనిపిస్తాము అనగానే నా బంగారు తల్లి అని అంటూ ఉంటుంది సుశీలమ్మ. ఇక మీనా, అమ్మమ్మ నీకేం కావాలో చెప్పు అనగానే మీనా మీరు నా కళ్ళెదురుగా ఉంటే చాలు అని అంటుంది. లేదు నానమ్మ, మేం మీ కళ్ళెదురుగా కాదు, నీ మనసుకు నచ్చింది నేను తీసుకొచ్చాను. పొద్దున నుండి ఇప్పుడు దాకా ఇక్కడ ఎవరెవరో నన్ను ఒక తాగుబోతుని చేసేసుంటారు, కానీ నేను నీ ఫ్రెండ్స్ని తీసుకొచ్చాను, నీ స్నేహితుల్ని తీసుకొచ్చాను, నీ చిన్ననాటి స్నేహితుల్ని తీసుకొచ్చాను అని చెప్పి అంటూ ఉంటారు బాలు. సత్యం ఒక్కసారిగా బాలు అనగానే, అవును నాన్న, నాన్నకి మన సుశీల డార్లింగ్కి ఇష్టమైన ముగ్గురు ఫ్రెండ్స్ని వెతకడానికి చాలా టైం పట్టింది. రాజేష్ గాడు నేను ఇక ఖచ్చితంగా వెతికి పట్టుకోవాలని తీసుకొచ్చాము అని చెప్పి ఇక సుశీలమ్మ ముగ్గురు ఫ్రెండ్స్ని ఒక్కొక్కరిగా తీసుకుని వస్తూ ఉంటారు బాలు. ఒక్కొక్కరు ఇంట్లో అడుగు పెడుతూ ఉంటే సుశీలమ్మ కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి. చిన్ననాటి స్నేహితులు ఇప్పుడు యవ్వనంలో ఉన్నప్పుడు, చిన్నప్పుడు ఉన్నప్పుడు, అలాగే ముసలి వాళ్ళ అయినా వాళ్ళు స్నేహితులే కాబట్టి అప్పటి అప్పటి ప్రేమ, ఆప్యాయత, అప్పటి చిలిపితనం అన్నీ అలాగే అనిపిస్తూ ఉంటాయి సుశీలమ్మకి. ఏంటే సుశీల, మీ మనవడు మమ్మల్ని వెతికి పట్టుకుని మరీ తీసుకొచ్చాడు, నువ్వేమో మీ కుటుంబంతో చక్కగా ఇదిగో ఇలా పుట్టినరోజు వేడుక జరుపుకుంటున్నావు అనగానే, మరి మీ పిల్లలు అనగానే మాకు కూడా మా అల్లుళ్ళు కూతుర్లు అందరూ షష్టి పూర్తులు చేస్తూ చాలా సంతోషంగా ఉంచారు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక తన ముగ్గురు స్నేహితులను చూసిన సత్యం, ప్రభావతి అందరూ వాళ్ళని అలాగే ప్రేమగా చూస్తూ ఉంటారు. శృతి రవి సెల్ఫీలు తీసుకుంటారు. ఇక అంతా ముగిసిపోతుంది. కరెక్ట్గా అప్పుడే వస్తాడు సంజయ్. అల్లుడు గారు మీరా, రండి రండి, మౌనిక మీ గురించే అడుగుతూ ఉంది, రండి రండి అని చెప్పి ప్రభావతి తీసుకొస్తుంది. మా అత్తయ్య పుట్టినరోజు, ఇదిగో తన స్నేహితులు కూడా వచ్చారు అనగానే ఇంతలో బాలుకి డౌట్ వస్తుంది. బావా నీకోసమే ఇదిగో మా నాన్నమ్మ ఎదురు చూస్తుంది, గ్రాని మన మౌనిక వాళ్ళ భర్త అనగానే, ఓ చూడ్డానికి బాగానే ఉన్నావు కానీ బాబు ఇలా కోపంగా ఎందుకు, మా మౌనికకి నువ్వంటే ఎంత ప్రేమో అని చెప్పి, ఏమేం మౌనిక, మీ ఆయన నిన్ను వదిలి ఒక్క క్షణం కూడా ఉండడు, ఇంటికొచ్చేశాడు, అందరూ కలిసి భోజనం చేసి వెళ్ళండి బాబు. ఈ ముసలిది డెబ్బై ఐదు సంవత్సరాలు బ్రతికింది, మనవలు మనవరాళ్ళు అందరినీ చూశాను. ఈరోజు ఇక్కడ కన్ను మూసినా నాకు ఎందుకు కన్ను మూసావని ఎవరు బాధపడరు, ఎందుకంటే నా జీవితం అంతా చాలా సంతోషంగా గడిచింది. ఇప్పుడే కొత్త జీవితాల్లో అడుగు పెడుతున్నారు. మీరు కోపతాపాలు తగ్గించుకొని ఇంకా ముందు ముందుకి చాలా జీవితం ఉంది అని చెప్తూ ఉంటుంది సుశీలమ్మ. అందరూ సుశీలమ్మ మాటలకి చూస్తూ ఉండిపోతారు. ఇక చాలా సంతోషంగా సుశీలమ్మ బర్త్డే ఫంక్షన్ పూర్తవుతుంది. మౌనిక నాన్న, అమ్మ, నాయనమ్మ, అన్నయ్య, వదిన వెళ్ళొస్తాను అని చెప్పి పాపం సంజయ్ ఎక్కడ గొడవ పెడతాడేమోనని మౌనిక సంజయ్ని తీసుకొని వెళ్ళిపోతుంది. మీనా అందరికీ విస్తరాకులు వేసి చక్కగా వడ్డిస్తూ ఉంటుంది. ఇక తనకి సుశీల్ సుమతి అలాగే ఇటువైపు అందరూ హెల్ప్ చేస్తారు. అందరూ ఒకేసారి ప్రశాంతంగా భోజనం ముగించాక ఇక ఏంటి నానమ్మ నువ్వు మాకు గిఫ్ట్ ఇస్తానన్నావు, మా ఆవిడ నేను కలిసి వెంకటగిరి చీర కొన్నాము అని అంటారు మనోజ్. అవునత్తయ్య, భోజనాలు పూర్తయ్యాగా మాకు ఏదైనా మంచిది అనగానే వస్తున్నా వస్తున్నా అక్కడికే వస్తున్నా, నిజం చెప్పండి మీరందరూ నాకు గిఫ్ట్ ఎందుకు తీసుకొచ్చారు, నేను ఏదైనా ఇస్తానని నాకు గిఫ్ట్ కొన్నారా అని అంటుంది. అంటే అనగానే గ్రాని నేనేమలా కొనలేదు అనగానే అవును నువ్వు కొనలేదు, కానీ మీ అందరికీ ఒకటి అడుగుతాను చెప్పండి, మీరందరూ గిఫ్ట్ కొన్నారు కానీ నా మనసుకు నచ్చి నేను ఆనందంగా ఉన్నాను అంటే ఎవరి వల్ల అనగానే అదేంటి బాలు మీ ఫ్రెండ్స్ని తీసుకొచ్చాడని మీరు సంతోషంగా ఉన్నారంటారేంటి అనగానే మరి ఏమంటావు ప్రభా, ఒక్కసారి గుర్తు చేసుకో, నీ చిన్ననాటి స్నేహితులు నువ్వు ఒక ఎనభై సంవత్సరాలు వచ్చాక నీ కొడుకు కానీ నీ మనవడు కానీ తీసుకొస్తే ఆ ఆనందం ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకో అనగానే ఇక ప్రభావతి కామ్గా ఉండిపోతుంది. చెప్పు బాలు నీకేం కావాలి నాన్న అనగానే నాన్నమ్మ నువ్వు ఇలాగే వంద సంవత్సరాలు కాదు మాతోనే జీవితాంతం ఇలాగే పుట్టినరోజులు జరిపించుకోవాలి, ఇలాగే మీ మనవడు కళ్ళల్లో ఆనందం చూడాలి అనగానే చూడరా బడవా ఎన్ని కష్టాలున్నా నీ భార్య నువ్వు చూసుకుంటాము అంటున్నారు. సత్యం ఒకటి చెప్తాను విను, ఎందుకంటే వీళ్ళిద్దరూ ఈ ఇంట్లో కష్టం చేస్తారు, అలాగే నిద్రపోవడానికి సరైన చోటు లేకపోయినా ఎవ్వరినీ ఇబ్బంది పెట్టరు, వాళ్ళే సర్దుకుపోతారు. అలాంటప్పుడు వాళ్ళని మనం బాధ పెట్టకూడదు, అలాగే వాళ్ళ మాట కూడా వినకూడదు. నా దగ్గర మూడు లక్షల రూపాయలు ఉన్నాయి, పైన చక్కగా మంచి బెడ్రూమ్ కట్టి వీళ్ళిద్దరినీ ఆ బెడ్రూమ్లో ఉంచు, ఈ బడవ అలాగే అంటాడు అనగానే, నానమ్మ నా భర్త కష్టం అనగానే, ఆపు మీనా, నీ భర్త కష్టం ఖచ్చితంగా ఉంటుంది, కానీ ఈ నానమ్మ మీ ఇద్దరికి చేయవలసింది చేయాలి అని చెప్పి సత్యానికి మూడు లక్షల రూపాయల చెక్కు ఇస్తుంది. ఇక సుశీలమ్మ అందరూ లోపలే కుళ్ళుకుంటారు. నా నానమ్మ వాడికి మూడు లక్షలు ఇస్తున్నావు, నాకు కనీసం లక్షివ్వు అనగానే, ఒరే లక్షలు మింగినోడా, ఎన్ని లక్షలు మింగినా నీకు నానమ్మ డబ్బులు కావాలా అని అంటారు. సరే సరే నీకు ఈ మూడు లక్షలు ఇచ్చేస్తాను, కానీ నీ బెడ్రూము మీనా బాలుకి ఇచ్చేసి ఇల్లు కట్టేదాకా నువ్వు పైన నిద్రపో, ఈ మూడు లక్షలతో పైన బెడ్రూమ్ వేసుకో అనగానే, నానమ్మ మనోజ్ ఏదో తెలియకన్నాళ్లే అని అంటుంది. ఇక ఇటువైపు రోహిణి ఇలా చాలా సంతోషంగా నానమ్మ వచ్చి మీనా బాలుకి కొత్త బెడ్రూమ్ అనేది కట్టడం కోసం డబ్బులు ఇస్తుంది. ఇక మీనా బాలు నానమ్మని తన బస్సులో డ్రాప్ చేసి ఇంటికి తిరిగి వస్తూ ఉంటారు. చూడండి, నిజంగా నానమ్మ వచ్చి వెళ్ళారు అంటేనే మన ఇంట్లో కలగా ఉంటుంది అని అంటుంది మీనా. అవును మీనా అన్నట్టు ఈ గిల్టీ నగలు గ్రాని సుశీల్ డార్లింగ్ చెప్పేసిందా అందరికీ అనగానే, నానమ్మ కనిపెట్టలేదు కానీ అదిగో శృతి వాళ్ళ అమ్మగారు వచ్చారు, నావి పిచ్చి నగలని కనిపెట్టేశారు, కానీ ఈసారి శృతి వాళ్ళ అమ్మకే గడ్డి పెట్టి తీసుకువెళ్ళింది అనగానే దాని దగ్గరికే వస్తున్నాను, ఎందుకంటే మా అమ్మ మనోజ్ గాడు ఇద్దరూ కలిసి ఆడిన నాటకం ఈరోజు బయట పెడతాను అని అంటారు బాలు. ఎలా పెడతారు? ఒకవేళ నగలు మనమే మాయం చేశామని దబాయిస్తారేమో అనగానే, అంత లేదు, వాడి నోటంటే వాడు బయట పడేలా నేను చేస్తాలే మీనా, నువ్వేమీ టెన్షన్ పడద్దు అని అంటారు బాలు. ఇలా ఒక వారం రోజులు గడుస్తాయి. ఇక ప్రభావతి, అమ్మయ్య ఏంటే ఇంకా నువ్వు ఆ నగలు పెట్టుకొని తిరుగుతున్నావు, ఇచ్చే అనగానే, ఇస్తానత్తయ్యా ఖచ్చితంగా ఇస్తాను, అసలైన నగలు మీరు ఇస్తే నేను నగలు ఇస్తాను అనగానే, అసలైన నగలేంటి కొసరు నగలేంటి అని అంటుంది ప్రభావతి. ఇంతలో సత్యం వస్తారు. ఏంటమ్మా మీనా నువ్వు చెప్తున్నది అనగానే అందరూ హాల్లోకి వస్తారు. మామయ్య ఒకటి మాత్రం నిజం, అత్తయ్య మాకు నగలు ఇచ్చారు, కానీ మేము నానమ్మకి ఏదైనా మంచి గొలుసు చేయించాలని బంగారు షాప్కి వెళ్ళాము. కానీ ఈ నగలు పిచ్చి నగలని షాప్ ఆయన చెప్పాడు. కానీ ఇంతలోనే నానమ్మ రావడంతో ఈ విషయం ఎవరికీ చెప్పలేదు. ఎందుకత్తయ్యా, ఎందుకు? నేను నగల్ని అమ్ముకుంటానని పిచ్చి నగలు అలాగే ఉన్నట్టు చేయించి నాకిచ్చారు. నిజంగా నాకు నగలంటే ఇష్టమా అని అంటుంది. ఏ ఏంటే తేడాగా మాట్లాడుతున్నావు అనగానే, అమ్మావతి తేడా సంగతి నీకే తెలుసు, చెప్పు ఎందుకు మీనాకి కవరింగ్ నగలు ఇచ్చావు అని అంటారు. ఇక సత్యానికి అర్థమవుతుంది. ఏంటి ప్రభావతి ఏం చేస్తున్నావు, ఇంకా ఎందుకు ఇంకా దిగజారిపోతున్నావు అనగానే, నేనేం దిగజారిపోయాను అని అంటుంది. అత్తయ్య మీరు దిగజారరు లేదో నాకు తెలీదు, కానీ మాకిచ్చే పిచ్చి నగల్ని మీకే ఇస్తున్నాను. అలాగే అవి నానమ్మ కొన్నారు కాబట్టి రేపు నానమ్మకి సమాధానం చెప్పండి అని అంటుంది మీనా. ఇంతలో శృతి వస్తుంది. అంటే మా అమ్మ చెప్పింది నిజమా మీనా, నీకు అత్తయ్య పిచ్చి నగలిచ్చిందా? ఏంటత్తయ్య ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నారు? మీనా తనకి అమ్మ అమ్మమ్మ గారు ఇచ్చిన నగల్ని తనకి వద్దని మీకిస్తే పిచ్చి నగలిస్తారా? ఇంత నమ్మకం లేకుండా ఎలా ఉంటారు? నా నగలు కూడా మీ దగ్గరే ఉన్నాయి, మిమ్మల్ని నమ్మలేను. రేపు ఎప్పుడైనా నాకు పిచ్చి నగలు ఇస్తారేమో. మా అమ్మది ఇంతకు ముందు తప్పేమో అనుకున్నాను, ఇప్పుడు మా అమ్మ చెప్పిందే కరెక్ట్ అనగానే ఇక అందరూ శృతి మాటలకి బాధపడుతూ ఉంటారు. చెప్పండి అత్తయ్య చెప్పండి అనగానే, చూసారా చూసారా వీళ్ళిద్దరూ నేను ఇచ్చిన నగల్ని తీసుకొని ఎక్కడో అమ్మేసేసి ఇప్పుడేమో పిచ్చి నగలు ఇస్తున్నాను అంటున్నారు అనగానే ఇక బాలుకి కోపం వస్తుంది. సరే మేము నువ్విచ్చిన నగలు అమ్ముకున్నాము, నువ్వు మాకు బంగారు నగలు ఇచ్చానని మనోజ్ గాడి మీద ఒట్టేసి చెప్పమ్మావతి అని అంటారు. అంటే అనగానే, అవును ఒట్టు వేసి ఇక్కడున్న దీపాన్ని ఆపండి అత్తయ్య, దీపాన్ని ఆర్పి నీళ్ళని చుట్టూతూ వేసి నేను చెప్పింది నిజమని చెప్పండి, అప్పుడు ఖచ్చితంగా పిచ్చి నగల్ని బంగారు నగల్ని మేం చేస్తాము. కష్టపడి ఎలాగోకలాగా నానమ్మ ఇచ్చిన బంగారాన్ని నిలబెట్టుకుంటాము అని అంటుంది మీనా. అవును అలా చేయండి అత్తయ్య అని అనగానే, చేయలేను, ఎందుకంటే ఈ మనోజ్ గాడు వాడి షాపులో ఏదో ప్రాబ్లం వస్తే మీనా నగలు ఇవ్వమన్నాడు, మళ్ళీ తెచ్చిచ్చేస్తాడని చెప్పి ఇచ్చాను, కానీ వాడేమో శాంతం కరిగించేశాడు. ఇప్పుడు తప్పలేదు, మీనాకి గిల్టి నగలు ఇచ్చాను తప్పు అనగానే సత్యానికి ఏం చేయాలో అర్థం కాదు. ప్రభావతి చెంప పగలగొడతాడు. ఛీ నీచురాలా, బాలు మీనా నీకు ఏం అన్యాయం చేశారు? వీడు లక్షలు మింగినా గుడి ముందు అడుక్కున్నా అలాగే వాళ్ళ అత్తగారు సొమ్ముతో కొట్టు పెట్టినా నీకు మాత్రం మీనా నగలే కనిపించాయన్నమాట. ఏ నీ నగలు నీ ముద్దులు కొడుక్కి ఎందుకు ఇవ్వలేదు? పైగా వాడేమో పెళ్ళం మెడలో ఉన్న నగ కూడా తాకట్టు పెట్టి అప్పు తీర్చినా ఇక ఇక్కడ శృతి నగలు కూడా ఉంటాయి. అమ్మ శృతి, మీ అమ్మ ఇప్పటికే మమ్మల్ని చాలా నీచుల్లా చూస్తుంది. ఇప్పుడు నీ నగలు కూడా ఈ మూర్ఖురాలు ఏదైనా చేసి వీడికి అప్పగించింది అంటే రేపు మమ్మల్ని అందరినీ జైల్లో కూర్చోబెడతారు. శృతి నగలు శృతికివ్వు అని అంటారు. ఏమండి నీ దొంగని కాదు అనగానే, ఛీ దొంగవు కాదు కానీ ఇలాంటి దొంగ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు. చూడు ప్రభావతి, ఇప్పుడు చెప్తున్నాను, మీనా నగలు మీనా సంపాదించడం కాదు, నీ నగలు తనకివ్వు. నువ్వు పసుపు తాడు వేసుకో. నీ కొడుకు పెద్ద బిజినెస్ చేస్తున్నాడు కదా, వాడు సంపాదించి నీకు నగలు చేయిస్తాడు అని అంటారు సత్యం. వాడు నాకెప్పుడు చేయించాలి అనగానే, మరి ఏ నమ్మకంతో ఆ నగలు ఆయనకిచ్చారు మీరు అని అంటుంది మీనా. అంటే అనగానే, మా ఆయన్ని నన్ను ఒక్క పైసాకు కూడా నమ్మరు. ఏదో ఒకలాగా ఇల్లు కట్టుకోవాలని నానమ్మ ఇచ్చిన డబ్బుల్ని కూడా ఏదో ఒకలాగా ఊదేద్దామని తల్లి కొడుకులు ఇద్దరు చూస్తున్నారు అనగానే, అవునమ్మా త్వరగా ఇల్లు కట్టుకోండి, వీళ్ళు ఉన్నంతకాలం మనం అన్ని అన్ని చోట్ల తాళాలు వేసుకోవాలి అని అంటారు సత్యం. సిగ్గుతో తలదించుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.